రాష్ట్ర సచివాలయంలో deputy CM Pawan Kalyan video conference నిర్వహించారు. ఉపాధి హామీ పథకంలో చేపట్టాల్సిన పనుల ఆమోదం కోసం గ్రామ సభ నిర్వహణ, అందుకు సంబంధించిన విధి విధానాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు పవన్ కళ్యాణ్. ఈ నెల 23న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభల నిర్వహణ చేపట్టాలని ఆదేశించారు. ఉపాధి హామీ పథకం పరిధిలో 46 రకాలైన పనులు చేపట్టవచ్చని, ఈ పథకం ద్వారా వేల కోట్లు నిధులు వెచ్చిస్తున్నామని పవన్ కళ్యాణ్ చెప్పారు. ప్రతి రూపాయిని బాధ్యతతో వ్యయం చేయాలని, ఉపాధి హామీ పథకం లక్ష్యం అందుకోవాలని అన్నారు. జిల్లా స్థాయి అధికారుల నుంచి మండల, గ్రామ స్థాయిలో ఉన్న అధికారులు ఈ పథకం పనులు అమల్లో బాధ్యత తీసుకోవాలని పవన్ కళ్యాణ్ సూచించారు. సోషల్ ఆడిట్ విభాగం పగడ్బందీగా వ్యవహరించాలన్నారు. వీడియో కాన్ఫరెన్స్ లో సచివాలయం నుంచి PR and AMP RD principal secretary Sasibhushan Kumar, commissioner Krishnateja, ఉన్నత అధికారులు పాల్గొన్నారు. 26 జిల్లాల నుంచి జెడ్పీ సీఈఓలు, డిపిఓలు, మండలాల్లో ఎంపీడీఓలు, ఈఓ, పీఆర్డీలు, పంచాయతీ కార్యదర్శులు, ఉపాధి హామీ పథకం ఏపీఓలు పాల్గొన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
గాయత్రి, ఈ నెల 23వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు ఆయన ఈరోజు ఉదయం నుంచి కూడా రాష్ట్ర సచివాలయంలోని రెండో బ్లాక్ లో ఉన్న తన కాన్ఫరెన్స్ హాల్లో అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో రాష్ట్రంలోని అందరూ మొత్తం జెడ్పీసీఓలు, ఎంపీడీఓలు, ఇతర అధికారులు, ఉన్నతాధికారులు కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులకు ఈ గ్రామ పంచాయతీల్లో కొనసాగే గ్రామ సభలపై కూడా పూర్తి స్థాయిలో దిశానిర్దేశం చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రధానంగా చూసుకుంటే గ్రామ సభలు ప్రజలకు ప్రభుత్వం దగ్గర అయ్యేలా కూడా ఈ సభలు నిర్వహించాలని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశించారు. ప్రధానంగా చూసుకుంటే గ్రామ స్థాయిలో ఉపాధి హామీ పథకం ఏ స్థాయిలో నిర్వహిస్తున్నారు, ఎక్కడ నిర్వహిస్తున్నారు, దానివల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగపడుతుంది అనే అంశంలో కూడా డిప్యూటీ సీఎం అధికారులకు దిశానిర్దేశం చేశారు. దాదాపు 40 రకాలైన పనులు చేపట్టవచ్చు అని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించడం జరిగింది. అయితే ఈ గ్రామ సభల ద్వారా మొత్తం ఎలాంటి గ్రామ అభివృద్ధికి ఎలాంటి సంక్షేమ పథకాలు తీసుకోవచ్చు, ఎలాంటి అభివృద్ధి క్రమాలు తీసుకోవచ్చు, ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామ అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ అధికారులతో చర్చించి ఒక దిశానిర్దేశం చేశారు. ఈ మేరకు కూడా ఈ నెల 23 తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే గ్రామ పంచాయతీల ద్వారా స్థానిక గ్రామస్తుల సలహాలు సూచనలు తీసుకొని మరింత గ్రామాల అభివృద్ధి చెందేలా కూడా ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులు ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా కూడా పలు సలహాలు సూచనలు కూడా వాళ్ళు అధికారులు కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. వీటిని కూడా పరిగణలోకి తీసుకొని మొత్తం విధంగా చూసుకుంటే రాష్ట్రంలో అన్ని గ్రామాలు కూడా ఎక్కడెక్కడ ఏ సమస్యలు, రోడ్లు కావచ్చు, తాగునీరు కావచ్చు, ఇతర అంశాలు ఏదైతే అంటే పాఠశాలల నిర్మాణాలు కావచ్చు, ఇలాంటి అంశాలు కూడా మొత్తం ఈ ఉపాధి హామీ పథకం ద్వారా కూడా ఎలాంటి పనులు చేయవచ్చు, ఇంకా గ్రామస్తులకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో వాళ్ళని తీసుకొని ఆ విధంగా ఈ గ్రామ సభ నిర్వహించాలని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇంకా ప్రస్తుతం కూడా ఈ ఉపాధి వీడియో కాన్ఫరెన్స్ కూడా కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ వీడియో కాన్ఫరెన్స్ లో పంచాయతీరాజ్ అధికారులతో పాటు గ్రామాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ తో పాటు ఆ శాఖ డైరెక్టర్ కృష్ణతేజ్, ఇతర ఈఎన్సీ అధికారులు, ముఖ్యమైన అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఇంకా వీడియో కాన్ఫరెన్స్ కొనసాగే పరిస్థితి నెలకొంది. అయితే మొత్తం చూసుకుంటే మటుకు ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా అధికారులకు డిప్యూటీ సీఎం గ్రామాభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని చెప్పేసి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Gayatri.
Right, thank you Srinivas.